మీరంతా నిజాయితీగా కష్టపడి నిజాయితీగా యూనిట్ వస్తే మన లోపల చాలా మంది ఆనిముత్యాలు ఉన్నాయి, చాలా ఆనిముత్యాలు బయటకు వస్తాయి. చెప్పుకోండి, నేను నేత అని పెట్టుకున్నాను, ఎంతమంది డాక్టర్స్ పెట్టుకున్నారు ఫేస్బుక్లలో, ఎక్కడ ఈవెన్ ఆర్టికల్స్లో నేత, అరే నువ్వు నేత ఎందుకు పెట్టుకున్నావు, నాకు ఇట్లా ఏముంటుంది, నేను పుట్టింది ఒరిజినల్గా, నేను ఒరిజినల్గా పుట్టాను.
నేతవు కాబట్టి పెట్టుకున్నావు, నేతవు కాబట్టి పెట్టుకున్నావు.
అదే చెప్పాను, నేను ఒరిజినల్గా నా కాన్ఫిడెన్స్, మా అమ్మ నాన్న నేత కుటుంబము, నాకైతే confidence. If you get any doubt నువ్వు పెట్టుకోకరా, నాకైతే నమ్మకం ఉందన్న. సో గట్స్ ధైర్యం ఉండాలి, దేనికైనా దమ్ము ధైర్యం క్రియేట్ చేసుకున్నట్టే యూనిట్ వచ్చేది ఉంటే మాకంటే ఎక్కువ మీ కుటుంబాలు బాగుపడతాయనే విషయం మర్చిపోవద్దు. జై హింద్, జై
దయచేసి నేతకు పెట్టిన మూతను తీయమని చెప్తున్నాడు సార్. మనందరం కూడా నేతను పెట్టుకొని డాక్టర్లందరూ కూడా కొండ లక్ష్మణ్ బాపూజీ ఫోటో
కొండ లక్ష్మణ్
ఆయన రాజకీయ నాయకుడు, ఆయన ముచ్చట్లు.
పెట్టుకుంటే ఆటోమేటికల్లీ
సార్.
ఇక్కడ ఒక ప్రక్రియ ఏంటంటే నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం తరఫున కొండా లక్ష్మణ్ బాపూజీ చిత్రపటాలను మీకు డాక్టర్లందరికీ కూడా అందించడానికి కొండా లక్ష్మణ్ బాపూజీ విగ్రహాలకు సంబంధించిన ఏర్పాట్లు కూడా జరిగినాయి. చాలా ప్రాంతాల్లో మన నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం నుంచి విగ్రహాలు ఏర్పాటు చేయడం జరిగింది.
అది కేశవులు సార్ ఇస్తారు.
కేశవ్ సార్ విగ్రహాలు ఇస్తారు సార్. చాలా మంది మన మనల్ని ముందుకు వస్తున్నారు. ఇప్పుడు ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి మన నిజామాబాద్ జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షులు గౌరవనీయులు బిజ్జు దత్తాత్రేయ గారిని తమ అమూల్యమైన సందేశం ఇవ్వాల్సిందిగా సాదరంగా.
మీరంతా ఒక సమూహంగా ఉన్నామంటే ఇప్పుడు నేను ముందు చెప్పింది అన్న సత్రాలు ఇటు డెవలప్ అయింది. ఇన్ని రోజులు అవుతుంది మనకు మీటింగ్ కాలేదు. ఇది భరత్ దేవిదాస్ గారి పుణ్యమా అని చెప్పి అతనికి ఈ సందర్భంగా మనం నమస్కారం చేద్దాం, వందనాలు చేద్దాం. అదేవిధంగా ఇప్పుడు నేను కానీ సపోజ్ ఇప్పుడు ఏమన్నా నేను నాది డిచ్పల్లిలో ఒక 20-31 డబ్బు ఇప్పటికి చూస్తే జిల్లా సంఘంలో నో బ్యాలెన్స్. నో బ్యాలెన్స్ అంటే ఏం చేసుడు మరి? నేను ఇవాళ 67 సంవత్సరాలు 3 సంవత్సరాలు మీ సేవ చేయాలనుకుంటున్నా. నా కుల బాంధవులందరికీ సేవ చేయాలంటే ఏం చేయాలి? ఒక్కొక్కరిని ఏం చేయాలి మరి? వీళ్ళంటున్నారు కదా, వాళ్ళు కూడా ఉందట పని లేదు. ఇప్పుడు మాకు ఏం పని చేయాలని అర్థమవుతుంది. అయితే దీనికి మేము 2 సంవత్సరాల కింద మన ఇంకా ఈ సందర్భంగా అంటే నేను చెప్పాలంటే మన పద్మశాలి సంఘం జిల్లా సంఘంకు జిల్లా సభ్యులందరికీ సేవ చేసే వ్యక్తి సూర్య మన్మన్లు, అటువంటి వ్యక్తి సూర్య కనీసం ఊరికొక్కరు చాలు ఎంతో డెవలప్ అయింది.
అసలు మనిషా కాదు ఆయన. ఎప్పుడు ఇప్పుడు బియ్యపని ఫోన్ లేవడతాడు అంతే, రాత్రి కానీ తెల్లని కానీ పగలి. అంటే మనందరి లక్. అటువంటి వాడు పుట్టడం, అటువంటి వాడు మనకు సేవ చేయడం.
ప్రతి ఒక్కరు కూడా ఈ సైకలాజికల్ డిసార్డర్స్కి అడిక్ట్ కాకుండా ముందు జాగ్రత్తగానే ఇటువంటి పరిస్థితులు రాకుండా చూసుకోవాలని చెప్పేసి అందరికీ మనవి చేస్తున్నాము. అలాగే ఫుడ్ విషయంలో కూడా చూస్తే మొత్తం కెమికల్ అండ్ పాయిజన్ ఫుడ్ ఎక్కువైపోయింది ఇప్పుడు ప్రపంచంలో. కాబట్టి ప్రతి ఒక్కరు వీలైనంత వరకు కూడా ఈ వెజిటేబుల్ డైట్ అండ్ ఫ్రూట్ డైట్కి స్ట్రిక్ట్ అవ్వాలండి. మనకి ఆర్గానిక్ ఫుడ్ దొరకడం అంటే అంత ఈజీ కాదు. ఈ వీటి వల్లే ఇప్పుడు మనం యంగ్ పీపుల్లో చూస్తుంటే క్యాన్సర్, ఎందుకంటే ప్లాస్టిక్స్ అనేవి మన రక్తంలోకి వెళ్ళిపోయినాయి. ప్లాస్టిక్ కవర్స్ వాడడము, వేడి వేడి ఆహారం కవర్స్లో పెట్టడము, ప్యాకింగ్ చేయడము, ప్యాకేజ్డ్ ఫుడ్ తినడము, పార్సల్స్ తినడము, దాంతో ఈ ప్లాస్టిక్ అనేది మన బ్లడ్లోకి వెళ్ళిపోయి ఇవన్నీ 15 సంవత్సరాలు, 20 సంవత్సరాలు చిన్న చిన్న పిల్లల్లో కూడా మనం క్యాన్సర్లు చూస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇవన్నిటి గురించి కొన్ని జాగ్రత్తలు పాటించాలని చెప్పేసి డాక్టర్ రోజున ఒక చిన్న మెసేజ్ ఇవ్వాలని చెప్పేసి అనిపించేస్తున్నాము. ఇంత మంచి అవకాశం నాకు ఇచ్చినందుకు జిల్లా సంఘం పెద్దలందరికీ కూడా, అలాగే మన పద్మశాలి ఆత్మీయ సేవా సమితి తరపున కూడా నగర సంఘం పద్మశాలి అధ్యక్షుడికి అని చెప్పేసి యువజన సంఘంకి బాధ్యతలు అప్పగించడం కూడా మా అదృష్టంగా భావిస్తున్నాం. ప్రతి ఒక్కసారి కూడా మాట్లాడుతున్నప్పుడు అంటే డాక్టర్స్ డే సెలబ్రేషన్స్ అయినప్పుడు కొన్ని విమర్శలు, కొన్ని మాట్లాడాలు ఇలాంటివి జరుగుతుంటాయి. నిన్న సత్యనారాయణ సార్ ఒక చిన్న విషయం చెప్పారు. డాక్టర్స్ డే సెలబ్రేషన్ అనేది మనం ఎంజాయ్ చేయడానికి చేసుకుంటున్న ప్రోగ్రామ్ ఇది. దీంట్లో మనము విమర్శలకి, కాంప్లికేషన్స్కి తావివ్వకుండా ఇది మనం సెలబ్రేట్ చేసుకోవడానికి చేసుకుంటున్నాం కాబట్టి సెలబ్రేషన్ మాత్రమే చేసుకోవాలి అని చెప్పి చాలా సింపుల్గా కట్టే కొట్టే తెచ్చేలాగా చాలా సింపుల్గా చెప్పేశారు. దాంతో చాలా డిస్కషన్స్కి అది ఒక ఫుల్ స్టాప్ లాగా అయిపోయింది. అయితే ప్రతిసారి లాగే అంటే మనము ఎప్పుడైనా సరే మన నిజామాబాద్లో చాలామంది పద్మశాలి డాక్టర్లు ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా అందరికీ సహాయం చేయడానికి అన్ని విధాలుగా పేషెంట్ ఓపీలో చూసినా కానీ అడ్మిషన్స్.
గుర్తించి మాకందరికీ ఇలా సన్మానం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు. ఈ డాక్టర్ డే సందర్భంగా నేను మీ అందరికీ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అంటే ఇంతకుముందు కూడా పద్మశాలి సంఘం తరఫు నుండి మీటింగ్స్ అయినప్పుడు కానీ చాలా సందర్భాల్లో కూడా చెప్పాం, ఎవరైనా కూడా పద్మశాలి వాళ్ళు మాకు దగ్గరికి వచ్చి మేము చూయించుకోవాలి అని అంటే మాత్రం ఏదో ఎక్కడో తెలియదు కానీ పద్మశాలి అంటే ఒక ఫీలింగ్ ఉంటుంది. సో మీరు వచ్చి మా దగ్గరికి పద్మశాలి అని చెప్తే కొంచెం మా ట్రీట్మెంట్లో కన్సెషన్ కానీ, ఇంకా అట్లే మరీ పేదవారైతే ఉచితంగా కూడా చేయడానికి మా హాస్పిటల్ తరఫు నుండి ముందుగా ఉంటాము. సో వచ్చిన వాళ్ళు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం. అట్లనే ఇంకేదైనా క్యాంప్స్ కానీ ఏమన్నా ఆర్గనైజ్ చేస్తే కూడా దాంట్లో పార్టిసిపేట్ చేయడానికి మేము ముందుగా ఉంటాం.
ఇక్కడ చేసినటువంటి నా కుల బాంధవులందరికీ పేరు పేరున వందనాలు చేస్తున్నా. ఇప్పుడు నాకు నేనుగా పరిచయం అవుతున్నా. నా పేరు బిజ్జు దత్తాత్రి, నా వయసు 61 సంవత్సరాలు.
నేను చాలా కష్టపడి పైకి వచ్చిన, పటవారిగా 30 years చేసిన. అదే అన్నపూర్ణాదేవి డెవలపర్స్, ఏపీడీ డెవలపర్స్ అన్నది 28 ఏళ్ళు అవుతుంది నేను స్థాపించి. ఇప్పుడు దీనికి నేను ఫౌండర్. అంటే కష్టపడి మనం పైకి వచ్చిన వాళ్ళే, నేను ఒప్పుకోలే కాదు, ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కష్టపడి పైకి వచ్చిన వాళ్ళే, ఎవరినో మోసం చేసి ఏదో చేసి పైకి వచ్చిన వాళ్ళు కాదు. ఈ విధంగానే మనమందరం అంటే చిన్న డాక్టర్స్కు నేను చిన్న విన్నపం ఏంటంటే, ఇప్పుడు శ్రీశైలంలో కానీ బాసర్లో కానీ సపోజ్ పెద్ద పెద్ద యాత్రలలో డొనేట్ అంటే పద్మశాలినే డొనేట్ చేసుకుంటూ ఈ అన్న సత్రాలు పెడుతుంది. అదేవిధంగా ఇప్పుడు మనం ఈ సంఘం నాకు తెలియకముందే ఏర్పడింది. అంటే నేను చిన్నప్పుడు బాసపూర్ శెట్టి డోర్ టు డోర్ అంటే విలేజ్ విలేజ్ తిరిగి కారు స్కూటర్ మీద విలేజ్ విలేజ్ తిరిగి ఒక్కడే ఎండనక అననక క్యాష్ జమ చేసి ఇక్కడ బాడీని ఏర్పరచుకొని ఆ బాడీ ద్వారా మన పద్మశాలి హాస్టల్ అని చెప్పి నిర్మాణం చేయడం జరిగింది.
పద్మశాలి అన్న సత్రం నిర్మాణం జరిగింది. సుమారు 8 నుంచి 9 కోట్లతో నిర్మాణం జరిగింది. అందులో నిజామాబాద్ నుంచి మన భాగస్వామ్యం 1 కోటి రూపాయల చందా వేయడం జరిగింది. దాన్ని జనరల్ సెక్రటరీగా విధులు నిర్వహిస్తున్నా గత 8 సంవత్సరాలు జరిగింది. చాలా పెద్ద ఎత్తున ఎవరైనా ఉంటే అక్కడ మంచి ఏసీ, మంచి డిలక్స్ రూమ్, ఉచిత భోజనం ఉంటుంది. భోజనం కూడా చాలా మంచి వాటి తర్వాత భోజనం ఉంటుంది. ఎవరైనా మీకు బంధువులు తెలిసిన వాళ్ళు ఉంటే వాసనలో వినియోగించుకోండి. సత్రాలంటే శ్రీశైలంలో ఉంది, భద్రాచలంలో ఉంది, యాదగిరిలో ఉంది, తిరుపతిలో ఉంది, కాశీలో ఉంది, అయోధ్యలో కూడా స్థలం వేసుకుంటారు. కాబట్టి మనందరికీ తెలియపరుస్తుంది ఏంటంటే వాసన దగ్గర వినియోగించుకోండి, అందరికి ఉపయోగపడతాయి. ఏదైనా ఉంటే మాకు సంపాదిస్తే మేము మీకు రూమ్ అకామిడేషన్ కానీ.
మన ఇల్లు సరిగా కాదు, మన ఇల్లు సరిగా కాకపోతే బాసలు.
అందరికీ నమస్కారము. ఈరోజు డాక్టర్స్ డే సందర్భమున పద్మశాలి జిల్లా పద్మశాలి యువజన పద్మశాలి సంఘం తరఫున నాకు ఈరోజు సన్మానం జరిగింది. ఈ శుభ సందర్భంలో మేము డాక్టర్గా మీకు తెలియదు ఏముంది, వైద్యం నారాయణ హరి అంటారు. డాక్టర్ తర్వాత దేవుడి తర్వాత డాక్టర్ లేని అటువంటిది మేము ఏంటంటే మేము కోరుకునేది ఏంటంటే మీ ఆరోగ్యాలు కాపాడుకోండి. మీరు ముఖ్యంగా ఏంటంటే భోజనం ఏదైతే ఆహారం తీసుకుంటారో అది పరిశుభ్రంగా ఉండాలి. మళ్ళీ తర్వాత బయట ఫుడ్ ఎక్కువ వీలైనంత వరకు అవాయిడ్ చేయండి. మళ్ళీ దాంట్లో కూడా ఇప్పుడు జంక్ ఫుడ్ అంటారు చూడండి, అది ఎక్కువ తీసుకోకూడదు. మళ్ళీ ఇప్పుడు బయట పానీపూరి వగైరా అవన్నీ అంటారు చూడండి, అటువంటివి ఎక్కువ తీసుకుంటే మళ్ళీ తర్వాత గ్యాస్ట్రోఎంట్రైటిస్ అంటారు, లూజ్ మోషన్స్ అవి అటువంటి అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. మళ్ళీ ఎక్కువ ఫ్యాటీ ఫుడ్ తీసుకుంటే కూడా హార్ట్ అటాక్ లాంటివి వచ్చే అవకాశం ఉంటుంది. మళ్ళీ దాంతోపాటు ఆహారం, దీంతో పాటు కూడా మీరు ఎక్సర్సైజెస్ చేసుకుంటే మంచిగా, వ్యాయామం చేసుకోవాలి, మెడిటేషన్ చేసుకోవాలి, యోగా చేసుకోవాలి. చేసుకుంటే ఏంటంటే దాంతో మీకు మనసు, మళ్ళీ మైండ్, మళ్ళీ ఫిజికల్లీ బాడీకి కూడా మీకు చాలా బాగా ఉంటుంది. ఇది ముఖ్యంగా మీకు ఇవాళ చెప్పాలనుకున్నాను. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
సార్, డాక్టర్ డే శుభాకాంక్షలు సార్ మీకు.
డాక్టర్స్ డే శుభాకాంక్షలు అందరికీ, మా డాక్టర్ సోదరులందరికీ డాక్టర్ శుభాకాంక్షలు అందరికీ.